చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి ఇట్టుంది కదా, మనం Diamond tester లేకుండానే బాగా చెక్ చేసుకునే పద్ధతి చూద్దాం ఫ్రెండ్స్. మన ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో ప్రతి చేతిలో సెల్ ఉంటుంది. సెల్లో ఉన్న చిన్న యాప్తో మనం చెక్ చేసుకుని ఇది డైమండా, క్రిస్టల్సా కాదా, రత్నమా, గోమరికమా అని చెక్ చేసుకునే ఒక యాప్ని చూశాను ఫ్రెండ్స్. మీకు చూపిస్తాను చూడండి. చూడండి చూడండి ఫ్రెండ్స్, మన సెల్లో గూగుల్ అని ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఇదే ఇక్కడ ఉంది, ఇదో గూగుల్ ఉంది కదా, దీంట్లో కెమెరా వస్తుంది ఫ్రెండ్స్. గూగుల్ అని కొట్టగానే కెమెరా వస్తుంది చూడండి. కెమెరా వచ్చినప్పుడు ఇది ఫోటో తీసే వస్తుంది ఫ్రెండ్స్, ఫోటో తీయడానికి వస్తుంది చూడండి, కనపడుతుంది కదా మీకు. ఇలా ఫోటో తీస్తే రాలేదు ఫ్రెండ్స్, ఒక్క నిమిషం మరి ఒకసారి తీస్తున్నాను. కరెక్ట్గా తీసుకోవాలి మనం ఫోటో అయితే. చూడండి, రాయిని చూసి కరెక్ట్గా తీసుకుంటే ఇప్పుడు వచ్చింది చూడండి, ఇలా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు మీకు ఇదో ఇక్కడ ఆల్ అని ఇక్కడ ఉంటుంది చుక్క, ఇది నొక్కితే ఇక్కడ మీకు ఇంగ్లీష్లో కావాలంటే ఇంగ్లీష్లో చూపిస్తుంది, తెలుగు కావాలంటే తెలుగు వస్తుంది ఫ్రెండ్స్. ఇదో చూడండి, నేను టచ్ చేసిన ఇంగ్లీష్ వచ్చింది ముందు, తర్వాత తెలుగు వచ్చింది చూడండి. ఇలా దీంట్లో ఇది ఏంటి ఏమైంది అని వివరంగా ఉంది చూడండి. ఇది సహజ సిద్ధమైన బంకమట్టి సేకరణలో కూడిన ఇండో కార్జ్ క్రిస్టల్ యొక్క నమూనాలు కనిపిస్తున్నాయి. ఇది అద్భుతమైన సం సంపద మరియు అపార అపారదర్శకత్వం కలిగిన ఉంది. చూడండి ఫ్రెండ్స్, మీరే చదువుకోండి, చూపిస్తున్నాను. ఇలా మనకి ఈ ఒక్క రాయి చెక్ చేసినప్పుడు మనకి డైమండా క్రిస్టల్సా అని మనకి వివరంగా చెప్ చూపిస్తుంది ఫ్రెండ్స్ యాప్. మీరు ప్రతి ఒక్క ఇంట్లో ఈ సెల్ ఉంటుంది, సెల్లో యూట్యూబ్ ఉంటుంది, గూగుల్ యాప్ ఉంటుంది. కాబట్టి మీరు Diamond tester ఉందని లేదని వీళ్ళ చేత వాళ్ళ చేత చెక్ చేయించుకోబాకండి. బాగా ఏరుకొని వచ్చి మీ సెల్తో మీరు చెక్ చేసుకొని చూసుకునే పద్ధతి ఫ్రెండ్స్ ఇది. ఇలా చూపిస్తుంది చూడండి, చదవండి మీరే. ఇక్కడ వివరంగా ఇచ్చింది కదా అది. మీకు ఇంగ్లీష్ కావాలంటే ఇంగ్లీష్లో వస్తుంది, తెలుగు కావాలంటే తెలుగులో వస్తుంది. కాబట్టి మీరు మీకు ఏదైనా క్వాలిటీ గల రాళ్ళు దొరికాయి అనుకోండి, ఇంటికి తెచ్చుకొని మీరు ఇలా చెక్ చేసుకొని మీకు బాగా ఇంకా బాగా క్వాలిటీగా ఉందనుకోండి, అప్పుడు మీరు తీసుకొని పోయి ల్యాబ్లో చెక్ చేసుకోవచ్చు. ఈ రాయికి ఇలా వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా ఏరే రాయి చూద్దాం మేము. చూడండి, మళ్ళీ బ్యాక్కి వెళ్ళిపోయి మళ్ళీ మీకు మంచి మంచి రాయి ఉందనుకోండి, రాయి ఉందనుకోండి, ఏదో చూడండి, మళ్ళీ ఈ కెమెరా టచ్ చేస్తే మీరు, నేను పెట్టాను ఈ రాయి పెట్టాను చూడండి, ఈ రాయి ఫోటో తీస్తున్నాను. ఇదేంటో ఏందో అని ఇక్కడ టచ్ చేస్తే ఇది కింద టచ్ చేయగానే మీకు తెలుగు ఇంగ్లీష్ అని చూపిస్తుంది ఫ్రెండ్స్. మళ్ళీ మీరు ఇంగ్లీష్ కావాలంటే ఇంగ్లీష్ చేసుకోవచ్చు, లేదా తెలుగు కావాలంటే తెలుగు చేసుకోవచ్చు. చూడండి, ఇది ఇది సహజ సిద్ధంగా లభించే అగ్నిపర్వతం గాజు అయిన అడ్బిడియన్ మొక్కలా కనిపిస్తుంది. ఇది జిగట లావా మొక్క, వేగవంతమైన సీత శీలతి.
पढ़ लेती ले बा डिलीट करें।
చూడండి ఇది ఉంది, నేను చెప్తుంటే వాళ్ళు చదువుకుంటారు, మీరు ఎందుకు ఆగం చేయడం అంటున్నారు. సరే చూడండి ఫ్రెండ్స్, ఇలా ప్రతి రాయికి దాని దానికి ఏం ఉంది, దాంతో ఎంత రంగు ఉంది, ఎంత ఉంది అని చెప్తుంది ఫ్రెండ్స్. అలాగే నాకు మొన్న చూడండి ఫ్రెండ్స్, ఇలా వస్తుంది. మీకు ఏ రాయి అయినా కానీ, ఏ రత్నమైనా కానీ, రూబీ అయినా కానీ, ఇది అలాంటి ఇలా మేము చెక్ చేసుకో చెక్ చేసుకొని బాగా చూసుకోవచ్చు ఫ్రెండ్స్.
ट्यूबलाइट पड़ता है। हम्म ऐसा होना।
చూడండి, మీరు పాపం తెలియక Diamond tester వాళ్ళ దగ్గర పోతే వాళ్ళు పది రూపాయలు తీసుకుంటున్నారు, యాభై రూపాయలు తీసుకుంటారు, వంద రూపాయలు కూడా తీసుకుంటున్నారు. ల్యాబ్లో అయితే రెండు వందలు కూడా తీసుకుంటున్నారు. అది కాకుండా మీ సెల్లోనే మీరే చెక్ చేసుకునే ఈజీ అయిన పద్ధతి ఇది. నాకు కూడా నాకు కూడా తెలీదు ఫ్రెండ్స్, నాకు ఇంకొకరు నేర్పించారు కాబట్టి నేను మీకు చెప్తున్నాను. ఇది చాలామందికి ఉపయోగపడుతుంది కదా. ఇలాగా పాప రాళ్ళు తీసుకుని పోయి ఎవరి చేతిలో పెట్టి మోసపోకుండా మీరు ఇలా చెక్ చేసుకొని మీరు మీ రాళ్ళు మీరు జాగ్రత్త చేసుకుంటారని ఏదో నేను చిన్న ప్రయత్నం చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది చూడండి, ఈ ప నా ప్రయత్నం కానీ నచ్చితే మీరు చిన్న లైక్ షేర్ చేయండి ఫ్రెండ్స్, అంతకన్నా ఏమొద్దు. ఇది ఇంకొక రాయి చెక్ చేసి చూపిస్తాను మీకు, ఇంకా చూద్దాం ఉండండి. బ్యాక్ వచ్చేసి మళ్ళీ అదే పద్ధతిగా చూడండి ఫ్రెండ్స్. నా దగ్గర అయితే డైమండ్స్ లేవు ఫ్రెండ్స్, ఉన్న రాళ్ళే మీకు చెక్ చేపి చూపిస్తున్నాను. మళ్ళీ కెమెరా టచ్ చేసి ఇదో చూడండి, ఇలా ఇదో చేసి మళ్ళా తెలుగు కావాలని తెలుగు టచ్ చేసుకొని మనం ఇది ఇది ఏముందో చూడండి, ఈ రాయికి ఎలా వచ్చింది ఇలా మీరు చూసుకొని చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు మంచి రత్నాలైనా డైమండ్స్ అయినా మీరు జాగ్రత్త చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలాగ వస్తుంది. కాబట్టి మీరు ఇంకో దగ్గరికి ఇంకో దగ్గరికి చేతికి ఇచ్చి మీరేం మోసపోబాకండి. చూడండి, అన్నీ మీకు చూపిస్తున్నాను. కాబట్టి ఇది ఒక్క నిమిషం, మనకి రాయి ఉంది కదా, రాయి ఉంది కదా ఫ్రెండ్స్, అదే చూడండి. ఇదా మనం మనకి ఏం రాళ్ళు వచ్చినాయి అనేది కూడా మనం చూసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఈ వీడియో తీసినప్పుడే ఇది మనకు ఆన్లైన్లో ఉందా లేదా అని కాకు అనుకొని ఇది చూడండి, ఇలాంటి రాళ్ళు, దీని పోలిన రాళ్ళన్నీ ఈ ఆన్లైన్లో ఉంటే దీని కాస్ట్ కూడా ఎంతో, ఏ రేటు కూడా ఈ యొక్క రాయికి ఎంత రేటు పడుతుంది, ఎంత ప్రైస్ వస్తుంది అన్నీ దీంట్లో చూపిస్తుంది మీకు. నాకైతే ఆ చిన్న ముత్యం ఇదే చూడండి ఫ్రెండ్స్, ఇదే దొరికింది ముత్యం, చిన్నది, చాలా చిన్నది దొరికింది నాకైతే. చూడండి, దానికైతే వెయ్యి రూపాయల నుంచి లక్ష దాకా కాస్ట్ ఉంటుందని చూపించిండ్రు ఫ్రెండ్స్. ఇది ఇది చాలా చిన్నది దొరికింది. కాబట్టి దీంట్లో చూడండి, మీరు చెక్ చేసుకొని మీ రాయి దేంట్లో పోలిన ఉంది, ఎలా ఉంది అని మీరు చెక్ చేసుకుంటే మీకు ఏ రాయి దొరికినా ఆ రాయికి ఏ ఇది ఎన్ని రకాల రంగు రాళ్ళు ఉంటే దీంట్లో వస్తుంది, ఆన్లైన్లో చూసుకోండి. ఇలా మీకు అందరికి తెలిసే ఉంటుంది, కానీ నేను కూడా నీకు చిన్న ప్రయత్నం చేస్తున్నా, తెలియని వాళ్ళు ఉంటే ఇది చూసి నేర్చుకుంటారని. నా ప్రయత్నం మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎంతకన్నా మీకు బోరు కొట్టిన చూడండి, ఇలా వస్తూనే ఉంటాయి ఆన్లైన్లో పోతే. మీరు ఏ రాయి తీసినా ఆ రాయిని పోలిన రాళ్ళు అయితే వస్తూ ఉంటాయి. మీ దగ్గర ఎలాంటి రాయి ఉందో ఏమో చూడండి. నాకైతే ఇది హర్మర్క Diamond అని ఒకసారి వచ్చింది, ఒకసారి క్వార్ట్జ్ ఇండో క్రిస్టల్ అని వచ్చింది ఫ్రెండ్స్ ఈ రాయి చూడండి. అందుకని మీకు చూపిస్తున్నాను. ఈ యాప్ మీకు అందరికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఏదో నా చిన్న ప్రయత్నం ఫ్రెండ్స్. Okay, bye.